అటుగా పోలింగ్ జరుగుతున్న నేపథ్యంలో బెంగాల్లో పలుచోట్ల ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నట్లు సమాచారం. కోల్కతాలోని జయనగర్ పోలింగ్ బూత్ దగ్గర టెన్షన్ వాతావరణం నెలకొంది. పోలింగ్ బూత్లో కూర్చుంటానని ఓటరు పట్టుబట్టారు. అధికారులు నిరాకరించడంతో ఆగ్రహం వ్యక్తం చేశాడు. బూత్లోని ఈవీఎంని తీసుకెళ్లి ఏకంగా చెరువులోకి విసిరేశాడు ఆ ఓటర్. అటు జావత్పూర్ పోలింగ్ కేంద్రంలో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. డైమండ్ హార్బర్లో రిగ్గింగ్ జరిగిందని బీజేపీ ఆరోపించింది. జావత్పూర్ పోలింగ్ కేంద్రంలో ఘర్షణ వాతావరణం నెలకొంది. లాఠీచార్జ్తో పరిస్థితి చక్కదిద్దారు పోలీసులు. రెడీకి ఇవాళ చివరి విడత పోలింగ్ జరుగుతుంది. మనం TV9 screen మీద రెండు వీడియోలు చూస్తున్నాం. ఒక ఓటరు నేను ఓటర్ కేంద్రంలోనే కూర్చుంటాను ఇక్కడ అని చెప్పి పట్టుబట్టారు. అది అధికారులు ఒప్పుకోకపోయేసరికి ఏకంగా ఈవీఎంని తీసుకెళ్లి దగ్గరుండే చెరువులో పడేశాడు. మనం విజువల్ చూస్తున్నాం. అలాంటిది ఘటన జరిగింది. అండ్ జావత్పూర్ అనే మరో దగ్గర అక్కడ కూడా పోలింగ్ కేంద్రంలో బీజేపీ నేతలు ఇక్కడ రిగ్గింగ్ జరిగాయంటూ ఆరోపణ చేశారు. తర్వాత అక్కడ కొంచెం స్ట్రైక్ చేసే ప్రయత్నం కూడా చేశారు. ఈ నేపథ్యంలో కొంచెం ఉద్రిక్త పరిస్థితి తలెత్తడంతో పోలీసులు లాఠీచార్జ్ చేసి పోలింగ్ కేంద్రం నుంచి కార్యకర్తల్ని చెదరగొట్టారు. ఇది బెంగాల్లో పలు చోట్ల ఇలా ఉద్రిక్త పరిస్థితులు తలెత్తిన వైనం మనం చూస్తున్నాం. ఇక్కడ ఏకంగా ఈవీఎంని చెరువులో పడేశాడు ఒక ఓటరు. అది మనం రైట్ సైడ్ బాక్స్లో చూస్తున్నాం. లెఫ్ట్ సైడ్ బాక్స్లో లాఠీ చార్జ్ చేసేదాకా వచ్చింది పరిస్థితి.